మన అన్ని రకాల పూల మొక్కలు పెద్ద సైజులో గుబురుగా రావడానికి మనము ఎన్ని సంవత్సరాలైనా మొక్కలనేవి హెల్దీగా గ్రీనరీ ఎక్కువగా స్ప్రెడ్ చేసే విధంగా ఉండడానికి ఈరోజు ఒక మంచి ఫర్టిలైజర్. ఈ ఫర్టిలైజర్ని మనం ఎన్నిసార్లు మన మొక్కలకి ఇచ్చినా ఎటువంటి ప్రాబ్లం అనేది రాదు. సో గ్రోత్ పర్సంటేజ్ అనేది ఎక్కడా కూడా తగ్గకుండా ప్రతిరోజు కూడా పెరిగే దిశలోనే వెళ్ళడం కానీ ఆ తగ్గే దిశలో ఉండడం మాత్రం జరగదు. సో నిత్యం కూడా మొగ్గలు అనేవి హెల్దీగా రావడం జరుగుతాయి. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. మన మొక్కలకి కావాల్సిన అన్ని రకాల న్యూట్రిషన్ వాల్యూస్ ఉన్న ఫర్టిలైజర్లో ఒక ఫర్టిలైజర్ వచ్చేసి ఎర్ర అలసందలు తెలుసు కదా ఫ్రెండ్స్. సో ఆ ఎర్ర అలసందల వాటర్ అనేది చాలా చాలా మంచిగా వర్క్ అవుతుంది. సో ముందుగా మనము ఈ ఫర్టిలైజర్ గురించి షేర్ చేసుకునే ముందు వీడియోని చూస్తున్నప్పుడు లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వీడియోస్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. వీడియోని స్కిప్ చేయొద్దు, స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఇంతే హెల్దీగా అందంగా ఫ్లవర్స్ అనేవి అండ్ మొ అన్ని రకాల ప్లాంట్స్ గ్రోత్ అనేది చాలా మంచిగా ఉండడం జరుగుతుంది. ఓకేనా? సో మనము ఇంకా ఫర్టిలైజర్ విషయానికి వచ్చినట్లయితే మన మొక్కలకి కావాల్సిన nitrogen, magnesium, phosphorus, potassium, calcium, కొన్ని వైటమిన్స్, కొన్ని పిండి పదార్థాలు, ఫైబర్ యాక్టివిటీస్ అండ్ సాయిల్ భాగంలో ఉండే సెల్స్ యాక్టివిటీస్ ఇవన్నీ మంచిగా ఉండాలి అంటే ఈ ఫర్టిలైజర్స్ ఉన్న న్యూట్రిషన్స్ అనేవి చాలా అవసరం. ఇప్పుడు మనం ఏమైతే న్యూట్రిషన్స్ గురించి మాట్లాడుకున్నామో సో ఆ న్యూట్రిషన్స్ అనేవి మన మొక్కలకి ఎంతో అవసరము. సో అదొచ్చేసి మనకి ఎర్ర అలసందల్లో ఎక్కువగా ఉండడం జరుగుతుందండి. మనకి ఏదైతే డల్నెస్ మొక్కలు ఉంటాయి లేదా పువ్వులు చిన్న చిన్న సైజులో రావడం, పెద్ద సైజు రాకపోవడం అలా జరుగుతూ ఉంటాయో వాటికి ఈ ఎర్ర అలసందల శనగల వాటర్ అనేది చాలా మంచిగా వర్క్ అవ్వడం జరుగుతుంది. దీని గురించి చాలా స్పెషల్ వీడియోస్ అనేవి నేను తీశాను అండ్ వర్కింగ్ ప్రాసెస్ కూడా మీరు ఇక్కడ చూస్తున్నారు. ఎన్ని సంవత్సరాలైనా కానివ్వండి, ఇవే మొక్కల్ని మనం ఎంతో హెల్దీగా చాలా పెద్ద సైజులో గ్రో చేసుకోవడం జరుగుతున్నాయి. ఇటువంటి ఫ్లేవర్స్ చాలా లెంత్ ఎక్కువగా ఉండే మొక్కలు అనేవి మనము పెంచడం జరుగుతుంది. చిన్న మొక్కను వేసేస్తే కొన్ని రోజులకి అవి పెద్ద సైజులోకి రావడం, వాటి నుంచి స్టెమ్స్ రావడం అలా జరుగుతూ ఉంటాయి. ఆ భాగంలో మన మొక్కలకి బాగా బాగా hundred to thousand percent work అయిన ఫర్టిలైజర్ వచ్చేసి ఎర్ర అలసందలు. సో ఆ ఫర్టిలైజర్ని ఎలా ఇవ్వాలి ఏంటి అనేది ఈరోజు వీడియోలో కూడా చూసుకుందాము. ప్రీవియస్ వీడియోస్లో కొన్ని రకాల ఫర్టిలైజర్స్ అంటే దానికి సంబంధించి వేరే విధంగా కూడా మనం ప్రిపేర్ చేసి ఇవ్వడం జరిగింది. ప్రీవియస్ వీడియోస్ కూడా ఒక్కసారి విజిట్ చేయండి, సరేనా? ఈ వీడియో చూసినా కానివ్వండి, మీరు చాలా సింపుల్గా ప్రిపేర్ చేసే విధంగా నేను ఫర్టిలైజర్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఫుల్లీ ఆర్గానిక్, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా. సో మనం ఫర్టిలైజర్ ఎలా ప్రిపేర్ చేయాలి అనేది చూసేసుకుందాము రండి. ఇక్కడ కనిపించేది ఎర్ర అలసందలు వాటర్. ఈ వాటర్ అనేది ఎలా ప్రిపేర్ చేయడం జరిగింది అంటే, ఎర్ర అలసందలుని మనం నానబెట్టేసుకొని దాన్ని కుక్ చేస్తాం కదా, సో ఆ కుక్ చేసే ప్రాసెస్లో ఉప్పు యాడ్ చేయకుండా నార్మల్ ఈ వాటర్ తీసేయాలనేసి ఉప్పు యాడ్ చేయకుండా ఈ వాటర్ని ప్రిపేర్ చేయడం జరిగింది. అంటే ఉడికించడం, ఎర్ర అలసందల్ని ఉడికించిన వాటర్ ఇది. ఈ వాటర్ వచ్చేసి టోటల్గా వన్ లీటర్ పూర్తిగా చల్లారిపోవాలి, సరేనా? ఇలా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి బియ్యం కడిగిన నీరు. ఇది కొద్దిపాటి పర్సంటేజ్లో అవైలబుల్గా ఉంది కాబట్టి, అంటే ఒక టూ లీటర్స్ ఆఫ్ వాటర్ అవైలబుల్గా ఉంది కాబట్టి తీసుకున్నాను. ఎందుకంటే నేను మీకు స్టార్టింగ్ వీడియోస్లో చెప్తున్నట్టే మనం ఏదైనా ఫర్టిలైజర్ని ప్రిపేర్ చేసి డైల్యూట్ ప్రాసెస్ చేసుకున్నప్పుడు అందులో నార్మల్ వాటర్ కన్నా బియ్యం కడిగిన నీరు ఉన్నట్లయితే యాడ్ చేయండి అనేసి. సో అలాగా మనకి ఇక్కడ వచ్చేసి టూ లీటర్స్ ఆఫ్ బియ్యం కడుగు నీరు. నెక్స్ట్ మీకు ఈ వాటర్ అవైలబుల్గా లేనప్పుడు నార్మల్ వాటర్లో అయినా కూడా యాడ్ చేయొచ్చు. టోటల్గా ఈ ఎర్ర అలసందలుని మనము తీసేసుకున్నాం కదా వాటర్, వన్ లీటర్ ఆఫ్ వాటర్కి seven litres of normal water కానివ్వండి, ఏదైనా బియ్యం కడిగిన నీరు, చిరుధాన్యాలు కడిగిన నీరు, వాటన్నిటిని కూడా మీరు యాడ్ చేయొచ్చు, సరేనా? సో ఇప్పుడు నేను ఇందులో ఇంకో ఫైవ్ లీటర్స్ ఆఫ్ వాటర్ అనేది నార్మల్ వాటర్ యాడ్ చేస్తాను. సో రండి దీంట్లో వాటర్ యాడ్ చేద్దాం. నార్మల్ వాటర్ యాడ్ చేసేసానండి. టోటల్గా seven litres of water. Next వచ్చేసి మనం ప్రిపేర్ చేసేసుకున్న ఎర్ర అలసందల వాటర్ యాడ్ చేసేసాను వన్ లీటర్. ఒక్కసారి మిక్స్ చేసేసుకుందాము. ఈ వాటర్ని మీరు రెండు రోజులకు ఒక్కసారి ఇవ్వచ్చు, లేదా నాలుగు రోజులకు ఒకసారి, వారానికి ఒక్కసారి, ఎలాగైనా కానివ్వండి ఇవ్వచ్చు. రెండు రోజులకు ఒక్కసారి ఇచ్చినా మనకి మన మొక్కలకి సాయిల్ భాగంలో ఎక్కువ న్యూట్రిషన్స్ అనేవి తీసుకోగలుగుతాయి, చాలా హెల్తీగా ఉంటాయి. టూ డేస్కి ఒకసారి ఇవ్వడం వల్ల వీటి వల్ల ప్రాబ్లం అనేది, సైడ్ ఎఫెక్ట్స్ అనేవి, మొక్క డల్నెస్ అవ్వడం అలాంటివి ఏమీ రావండి. మన మొక్కల వేరు భాగం అనేది ఎంతో హెల్తీగా ఉండడం జరుగుతుంది. అదేవిధంగా మనం వాటరింగ్ చేసే ప్రాసెస్లో మట్టి భాగం అనేది ఇలా ఉండాలి. ఎండాకాలంలో అయితే కొంచెం ఇంకొంచెం తడిగా ఉన్నా పర్వాలేదు, మనం వాటరింగ్ చేసేసుకోవచ్చు. మినిమం ఇలా ఉన్నప్పుడు మాత్రం మనం ఫర్టిలైజర్స్ ఇచ్చేస్తూ ఉంటే ఎటువంటి ప్రాబ్లం లేకుండా మొక్కలు అనేవి హెల్తీగా గ్రోత్ అవ్వడం జరుగుతూ ఉంటాయి. ఇలా మనం వన్ లీటర్ ఆఫ్ వాటర్ని హాఫ్ హాఫ్గా ఇచ్చేసుకుందాము, అంటే హాఫ్ లీటర్ చాలు. ఇలా మనం అన్ని మొక్కలకి ఇచ్చేసుకుందాము. టోటల్గా మట్టి భాగం పూర్తిగా తడిచే విధంగా ఇవ్వండి. ఫర్టిలైజర్ని ఎప్పుడు వేస్ట్ చేసే ప్రాసెస్లో మాత్రం అస్సలు ఇవ్వద్దు. ఇలా అన్ని రకాల మొక్కలకి ఇచ్చేసేయొచ్చండి. ఒక్క మొక్కకి ఇవ్వాలి, ఒక మొక్కకి ఇవ్వకూడదు అని కాదు. మీ మీ మీరు పెంచుకునే మొక్కలలో ఏదైతే డల్నెస్ మొక్కలు ఉన్నాయో వాటికి ఈ పర్సంటైజ్ ఆఫ్ వాటర్ అనేది ఎక్కువగా ఇస్తున్నట్లయితే చాలా హెల్తీగా గ్రోత్ అవ్వడం జరుగుతాయి. ఇలా మనం అన్ని మొక్కలకి వాటరింగ్ చేసేసుకొని మీతో కలుస్తాను. చూసారు కదా, మనము ఈ ఎర్ర అలసందల వాటర్ అనేది మన మొక్కలన్నిటికీ కూడా ఇచ్చేయడం జరిగింది. నెక్స్ట్ మనము ఫ్లేవర్స్ని చూసుకుందాము. వీటిలో ఉన్న అన్ని రకాల న్యూట్రిషన్స్ లైక్ మనం చెప్పుకుంటే nitrogen, phosphorus, potassium, magnesium, zinc, iron, కొన్ని పిండి పదార్థాలు, ఫైబర్ యాక్టివిటీస్, వైటమిన్స్ అనేవి అన్నీ కూడా తగిన మోతాదులో కలగలుపుకొని మన మొక్కల్ని హెల్తీగా ఉంచడం జరుగుతాయండి. సో ఇవన్నీ కూడా సమపాళ్ళలో మన మొక్కలకి లభిస్తున్నట్లయితేనే మొక్కలు అనేవి హెల్తీగా ఉండడం జరుగుతాయి. ఏదో ఒక్క న్యూట్రిషన్ మాత్రమే మన మొక్కలకు అందిస్తున్నాము అంటే ఎక్కువ గ్రోత్ అనేది కనిపించదు, చాలా తక్కువ గ్రోత్నెస్ అనేది ఉండడం జరుగుతుంది. ఓకేనా? సో మీరు ముందు red colour flower and yellow colour మందారము, అదేవిధంగా ఇక్కడ మీరు చూసినట్లయితే ఆరెంజ్ కలర్ మొగ్గలన్నీ కూడా ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయి అనేది మీరు చూడొచ్చు. ఇవన్నీ మనకి టుమారోకి వచ్చే మొగ్గలు. సో పైన కూడా మీరు చూడొచ్చండి ఫ్లేవర్. అండ్ రెక్క మందారాలు, మీరు చాలామంది రెక్క మందారాల గురించి అడుగుతున్నారు. సో వాటన్నిటికీ కూడా బెస్ట్ సొల్యూషన్ ఈ ఆర్గానిక్ ఫర్టిలైజర్స్. మనం ఏమైతే కిచెన్లో ప్రిపేర్ చేసేసుకుంటామో వాటి నుంచి వచ్చిన ఫర్టిలైజర్స్, అంటే వాటి నుంచి వచ్చిన వేస్టేజెస్తో మనము ఎంతో అందంగా మన చిన్ని నందనవనాన్ని గ్రోత్ చేసుకోవచ్చు అండి. ఓకేనా? సో మీరు మిస్ అవ్వద్దు ఈ టైప్ ఆఫ్ ఫర్టిలైజర్స్ని. చాలా చాలా రకాల ఫర్టిలైజర్స్ అనేవి మన ఛానల్లో ఉన్నాయి. వన్స్ ఛానల్ని విజిట్ చేయండి. అందులో ఉన్న అన్ని రకాల మీ మొక్కలకి సంబంధించి ఏమైతే ప్రాబ్లమ్స్ ఉంటాయో వాటన్నిటినీ కూడా దూరం చేసుకునే విధంగా ఫర్టిలైజర్స్ అనేవి మన ఛానల్లో ఈజీగా అందుబాటులో ఉన్నాయి. జస్ట్ మన ఛానల్ని విజిట్ చేయండి, Najara Vlogs ఛానల్ని. సో.